అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇక్కడ చూస్తున్నారు కదా వీల్ చైర్లో శేషమ్మ గారు, మన ఆశ్రమంలో ఉన్న శేషమ్మ గారు. తనకి ఈ మధ్య కాలంలో హెల్త్ బాగాలేదు, ఆల్రెడీ హాస్పిటల్లో చూపిస్తున్నాము. కాకపోతే ఏమంటే ఆ హెల్త్ బాగాలేదు ఇంట్లో లేచి నడవడానికి ట్రై చేసి పడిపోయారనమాట. చెప్పిన మాట అస్సలు వినరు, కోపం ఎక్కువ ఆమెకి. నేను కూడా చాలా వీడియోలో చెప్తా ఉంటాను, శేషమ్మ బుస్సు బుస్సు అని వస్తుంది అందరి మీదకి అన్నట్లుగా. ఆ రకంగా దానికి కోపం ఎక్కువ అని చెప్పిన మాట అస్సలు వినరు. ఎవరు చెప్పినా అంతే, అందరి మీద గొడవకు పోతారు. ఇదేదో ఆమె మీద కంప్లైంట్ కాదు, వయసు మీద పడిన తర్వాత రకరకాలుగా ఉంటుంది వాళ్ళ మనస్తత్వం. ఆశ్రమంలో కూడా రకరకాల వ్యక్తులు ఉంటారు అని తెలియజేయడం మీకు అంతే, ఇంకేం కాదు. ఆ రకంగా తనకి డైపర్ వేసినా పెట్టుకోరు, ఆ నైటీ వేసినా కరెక్ట్గా పెట్టుకోరు, అన్నీ పీకేయడము, తనంతట లేచి నిలబడాలని పడిపోవడము, ఈ రకంగా అట్లా పడిపోయారు. దానికని ఏమైందేమో అని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇంకా ఎత్తి పట్టడమే. అంటే వ్యక్తి బాగా యాక్టివ్గా ఉన్నారు కానీ కాకపోతే కాలు నడవలేకపోవడం వల్ల ఎత్తి పట్టడం అయిపోయిందనమాట. తనని హాస్పిటల్కి తీసుకెళ్తే ఫైనల్గా తెలియంది ఏమంటే కాలు ఫ్రాక్చర్ అయింది తొడలో అన్నట్లుగా. అంటే ఏజ్ తక్కువ ఉండే వాళ్ళకైతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, కాకపోతే ఈమెకి ఏజ్ మీద పడింది కాబట్టి మందులు మాత్రల్లోనే బాగు చేద్దాం అన్నట్లుగా ఇంకా సెలైన్ పెట్టారు, మందులు మాత్రలు ఇచ్చారు, ఇంజెక్షన్స్ వేశారు, ఇవి చేశారనమాట హాస్పిటల్లో. ఇంకా తనని హాస్పిటల్కి జయ జయ వాళ్ళ అన్న నాగరాజు తీసుకెళ్లారు. అంటే కొత్త వాళ్ళకి తెలియదు వాళ్ళు ఎవరు అని, మన స్టాఫ్ అండి, మన ఆశ్రమం స్టాఫ్ వాళ్ళు. వాళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు అనమాట. ఎయిట్ ఇయర్స్ నుండి మన ట్రస్ట్లోనే వర్క్ చేస్తారు. ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి తీసుకొచ్చేసారు అనుకోండి. ఇక్కడ స్కాన్లు ఎక్స్రేలు చేశారనమాట. ఇంకా అక్కడ నుండి కూడా తీసుకెళ్ళాలంటే వీల్ చైర్లో తీసుకెళ్ళాలంటే కష్టం పని అని చెప్పి, అంటే ఆమె అరుస్తారనమాట గట్టిగా నొప్పికి పాపము. దానికని ఈ రకంగా అంటే కొంచెం నాగ్గా తీసుకెళ్ళి ఇంకో చోట పండబెడతారు. ఇదిగోండి జయ తను, ఆ రకంగా. దానికని హాస్పిటల్కి వాళ్ళని పంపించాం. ఈ రకంగా ఎత్తి పట్టాలంటే నేను వెళ్తే కుదరదు కదండి, దానికని వాళ్ళు వెళ్తే ఈజీగా ఈ రకంగా మంచిగా చూసుకొని తీసుకొస్తారు. తనకైతే స్నానం చేయించాలా, అన్నం తినిపించాలా, డైపర్ మార్చాలా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే ఈ రకంగా ఎత్తుకొని తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇవన్నీ ఉంది. ఆమె మనల్ని నమ్ముకొని వచ్చారు కాబట్టి మన బాధ్యత మనం చేస్తాం మనస్ఫూర్తిగా. కాకపోతే ఆమె మాట కొంచెం కటువుగా అనిపిస్తుంది, అప్పుడు కొంచెం మనసుకు బాధ అనిపిస్తుంది, ఎందుకు మృదువుగా మాట్లాడచ్చు కదా అన్నట్లుగా. ఏమో అంటే ఇప్పుడు నొప్పి కానీ కాదు, ఎప్పుడూ అంతే, ఆమె క్యారెక్టరే అంతేనమాట. మళ్ళా చెప్తున్నాను, ఇది కంప్లైంట్ కాదు, విషయం మీకు తెలియజేస్తున్నాను. అంటే ఇది ఇప్పుడు మన చిన్న.